Friends, welcome to my channel. Chanti తన కన్న కొడుకు అని నిజం తెలుసుకున్న చెంచలమ్మ షాక్లో విజయమ్మ. నిజంగానే ఇదంతా జరగబోతుందా? చెంచలమ్మ చంటి తన కొడుకే అన్న నిజాన్ని తెలుసుకోబోతుందా? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. కేశవ అయితే సత్యవతి కోసం వెళ్తూ ఉంటాడు. ఇక సత్యవతి కేశవ్ నుంచి తప్పించుకుని తిరుగుతూనే ఉంటుంది. అప్పుడే తనైతే అనుకుంటూ ఉంటుంది, త్వరలోనే నేను చంటిని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవాలి, చంటిని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయి దూరంగా వెళ్ళిపోవాలి అని అనుకుంటూ ఉంటుంది సత్యవతి అయితే. ఇక అలా అనుకున్న సత్యవతి చంటిని కలవడానికి చెంచలమ్మ ఇంటికి వస్తుంది. వచ్చిన తర్వాత చంటి తన తల్లిని చూసి చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఏంటమ్మా ఇలా వచ్చావు, ఆరోగ్యం బాగోలేదా, ఫోన్ చేస్తే నేనే వచ్చేవాడిని కదా అని చంటి అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా నేను బాగానే ఉన్నాను, కానీ నిన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోదామని వచ్చాను అని అంటూ ఉంటే, ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవడమా, ఎందుకని అని అంటూ ఉంటాడు చంటి అయితే. మనం ఈ ఊర్లో ఉండొద్దు, మనం వేరే ఊరికి వెళ్ళిపోదాం, చెప్పింది చెయ్యి అని అంటూ ఉంటాడు. అప్పుడే సింధూర అయితే చంటి దగ్గరికి వస్తుంది. ఏంటి చంటి వెళ్ళిపోవడం ఏంటి అని అంటూ ఉంటుంది. ఏమో అమ్మాయి గారు, మా అమ్మ వచ్చింది, మా అమ్మ వచ్చి నన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్తానని చెప్తుంది అని అంటూ ఉంటాడు చంటి అయితే. ఆ అమ్మ మాట నేను ఎప్పుడూ కాదనలేదు కదా అమ్మాయి గారు, అందుకని వెళ్ళిపోతున్నాను, చెంచలమ్మ అమ్మగారు వస్తే చెప్పేసి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే, వద్దు చంటి నువ్వు వెళ్ళొద్దు అని సింధూర అంటూ ఉంటుంది. లేదమ్మాయి గారు నేను వెళ్ళిపోతాను, ఇక్కడుంటే మళ్ళీ మీకు కూడా ప్రమాదమే, ఎందుకు ప్రతిరోజు భయపడుతూ ఉంటాం అని అంటూ ఉంటాడు చంటి అయితే. ఇంతలో చెంచలమ్మ అయితే వస్తుంది. ఇక చెంచలమ్మ రావడంతో అప్పుడే సత్యవతి అయితే, అమ్మ చంటిని తీసుకొని నేను వేరే ఊరికి వెళ్తున్నాను, అక్కడ మా అన్నయ్య కొంచెం ప్రమాదంలో ఉన్నాడని, ఆరోగ్యం బాగోలేదని తన వ్యాపారం చూసుకోవడానికి చంటిని తీసుకురమ్మని నాకు ఫోన్ చేశాడమ్మా, అందుకని చంటిని తీసుకువెళ్తున్నాను అని అంటూ ఉంటుంది సత్యవతి అయితే. ఏంటి చంటిని తీసుకువెళ్తున్నారా, చంటి లేకుండా మేము ఎలా ఉంటాం చెప్పండి అని అంటూ ఉంటుంది చెంచలమ్మ అయితే. అప్పుడే ఇక చంటి అయితే చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. చంటి మా ఇంట్లో మనిషిలా కలిసిపోయాడు, సడన్గా వచ్చి చంటిని తీసుకువెళ్ళిపోతాము, వేరే ఊరు వెళ్ళిపోతామంటే మేము అసలు ఉండలేమమ్మా, సరే ఎలాగో వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నారు, ఆరోగ్యం బాగోలేదు అంటున్నారు, నేను కూడా ఆపడం మాత్రం సవ్యం కాదు, రేపు ఉదయమే వెళ్ళండి, ఈ చీకట్లో ఎక్కడికైనా వెళ్తారు అని అంటూ ఉంటుంది చెంచలమ్మ అయితే. అప్పుడే అవునమ్మా చెంచలమ్మ గారు చెప్పింది కూడా కరెక్టే కదా, ఇప్పుడు మనం ఊరెళ్ళడానికి ఏమీ ఉండవు, రేపు ఉదయమే వెళ్ళిపోదాం అని అంటూ ఉంటాడు చంటి. సరే చంటి అంటూ ఇక ఇద్దరు కూడా ఉండిపోతారు. సింధూర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సింధూర అయితే చంటి వెళ్ళిపోతున్నాడు, నా మెడలో తాళి కట్టి జీవితాంతం నాతో ఉంటాడని ఎంతో కలలు కంటున్నాను. అలాంటి చంటిని వెళ్లకుండా ఎలా ఆపాలి? ఈశ్వర, నువ్వే నాకు సహాయం చెయ్యాలి అని సింధూర అయితే దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. మాది జన్మ జన్మల బంధమని, అందుకే నాకు ఇలా ముడివేశారని స్వామీజీ చెప్పారు. ఈ బంధం మధ్యలోనే విడిపోతుందా? మళ్ళీ నా జీవితం అంధకారంలోకి వెళ్ళిపోతుందా అని బాధపడుతూ ఉంటుంది సింధూర అయితే. అలా బాధపడుతున్న సింధూర దగ్గరికి చెంచలమ్మ వస్తుంది. ఏంటి సింధూర, ఆరోగ్యం బాగోలేదా? అందుకని నువ్వు ఇలా ఉన్నావా? ఏంటి ఏమైంది, భోజనం చేయలేదంట అని అంటూ ఉంటే తినబుద్ధి కాలేదత్తమ్మా అని సింధూర అంటూ ఉంటుంది. ఏమైందమ్మా, ఎందుకు అలా ఉన్నావో? ఎవరైనా ఏమైనా అన్నారా చెప్పు, వాళ్ళని చంపేస్తాను అని అంటూ ఉంటుంది చెంచలమ్మ అయితే. ఎవరు ఏమీ అనలేదత్తమ్మా, నాకే తినబుద్ధి కాలేదు, మీరు భోజనం చేసేయండి అని అంటూ ఉంటే, నువ్వు భోజనం చేయకుండా నేను ఎలా చేస్తాను చెప్పు, నువ్వు తిను ముందు, తర్వాత నేను వెళ్ళి తింటాను అని చెంచలమ్మ సింధూరాకి భోజనం తినిపిస్తూ ఉంటుంది. అత్తమ్మ నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. అత్తమ్మ ఇప్పుడు నా బాధను ఎవరితో చెప్పుకోను అని అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది సింధూర అయితే. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే కేశవ అయితే సత్యవతి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. సత్యవతి ఆ ఊరు నుంచి వెళ్ళిపోయిందని అక్కడ వాళ్ళు చెప్పారు. అసలు సత్యవతి ఎక్కడికి వెళ్ళిందో ఏమైందో తెలియడం లేదు అని బాధపడుతూ ఉంటే ఇంతలో ఇక సింధూర మెడలో ఉన్న తాళైతే బయటికి వస్తుంది. సింధూర మెడలో తాళిని చూసిన చెంచలమ్మ అయితే, సింధూర నీ మెడలో తాళి ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక సింధూర ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. అది అత్తమ్మ అది అంటూ ఆ రోజు మీ ప్రాణాల్ని కాపాడడానికి చంటియే నా మెడలో కట్టాడత్తమ్మ అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది. చంటి ఎంత పని చేశావు అంటూ ఇంకా అందరూ కూడా చంటిని పిలుస్తారు. అప్పుడే ఇక రవిబాబు అయితే చంటిని కొడుతూ ఉంటాడు. అలా చంటిని కొడుతూ ఉండగా సత్యవతి వచ్చి ఇంకా చంటిని కాపాడుతుంది. ఆగండి బాబు ఆగండి, నా బిడ్డ అమాయకుడు, ఏ తప్పు చేయడు బాబు అని సత్యవతి బయటికి రాగానే సత్యవతిని అయితే చూస్తూ ఉంటాడు. అయితే ఇక సత్యవతిని చూసి షాక్ అయిపోతూ, సత్యవతి నువ్వా అని అనగానే, అయ్యగారు మీరా, ఇది మీ ఇల్లా అని అంటూ ఉంటే, అవును సత్యవతి, తను నా భార్య చెంచలమ్మ. చెప్పు సత్యవతి, నా బిడ్డ ఎక్కడున్నాడు అని అడుగుతూ ఉంటే, నీ బిడ్డనే కదయ్యా, వీళ్ళందరూ కూడా తప్పు చేశాడని అలా చావు బాదుతున్నారు అని సత్యవతి అంటుంది. ఒక్కసారి కేశవ షాక్ అయిపోతూ ఉంటాడు. సత్యవతి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, అవును బాబు, ఎవరో కాదు మీ బిడ్డ, ఇంగో ఈ చంటియే మీ కన్న కొడుకు అని అనగానే అప్పుడే చెంచలమ్మ ఏంటండి ఇదంతా అని అంటూ ఉంటుంది. చెంచలమ్మ, కార్తీక్ బాబు మన కన్న బిడ్డ కాదు, కార్తీక్ విజయమ్మ కన్న కొడుకు.
చంటి మన కన్న కొడుకు అని అనగానే చెంచలమ్మ షాక్ అయిపోతూ ఉంటుంది. అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే చెంచలమ్మ అయితే జరిగింది అంతా కూడా కేశవుని అడుగుతుంది. ఆ రోజు విజయమ్మకి పుట్టిన బిడ్డ చనిపోయాడని అనుకొని పెద్ద అయినా ఆ చనిపోయిన బిడ్డని నీ ఒడి దగ్గరికి చేర్చి నీ బిడ్డని మంత్రసాని అయినా ఈ సత్యవతికి ఇచ్చాడు. తరువాత నువ్వు బాబు ఏడవడం లేదని బాబుని గట్టిగా కొట్టేసరికి వణాలు తిరిగి వచ్చాయి. అలాగా విజయమ్మ కొడుకు నీ కొడుకుగా ఇప్పటి వరకు ఇక్కడ పెరిగాడు అని అంటూ కేశవ నిజం చెప్పేసరికి చెంచలమ్మ చంటి తన కొడుకే అని తెలుసుకొని ఇక చంటి దగ్గరికి వెళ్ళి చంటి అంటూ దగ్గరికి తీసుకుంటుంది. అప్పుడే ఇక విజయమ్మ వచ్చి అదంతా విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. చనిపోయిన కార్తిక్ నా కొడుక? ఆ రోజు కేశవుని గదిలోకి పిలిచి మా నాన్న చెప్పింది ఈ రహస్యమేనా అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది విజయమ్మ అయితే. అప్పుడే ఇక నువ్వు చేసిన తప్పులు నీకే శిక్ష అయిపోయాయి అని అంటూ చెంచలమ్మ విజయమ్మతో అంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మగువ ఓ మగువ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.